నేను లోపలికి వెళుతున్నాను. నేను నిన్ను కవర్ చేస్తాను. వెళ్దాం పద. నేను వెనక్కి చూసుకుంటాను. ముందు ఆపదు. నా దగ్గరికి రా. ఒంగో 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 ఒంగో. కారెక్కు. ప్రమాదం పొంచి ఉంది. ఆపు బ్రిడ్జ్. నా వెనకే రా. ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సో అందరికీ hi, welcome to U V K gaming. So finally బీజిఎంఐలో Telugu voice pack అయితే వచ్చిందన్నమాట. సో ఈ తెలుగు వాయిస్ ప్యాక్స్ మనకు ఫ్రీగా వస్తుంది. సో అది ఎట్లా ఎంకతో వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లనే కొన్ని ఈవెంట్స్ వచ్చినాయి అన్నమాట, ఆ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు కలెక్షన్ ఈవెంట్ అయితే వచ్చిందన్నమాట. జస్ట్ మీరు బీజిఎంఐ ఓపెన్ చేయండి. సో బీజిఎంఐ ఓపెన్ చేసిన తర్వాత రైట్కి స్వైప్ చేస్తే ఇక్కడ మనకు ఒక నెంబర్ అవుపడుతుంది చూడండి. సో దాని మీద క్లిక్ చేస్తే ఇట్లయితే వస్తుంది, గో అని చెప్పేసి ఉంటుంది. సో గో మీద క్లిక్ చేసి ట్రై now మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు కెరియర్ అని చెప్పేసి సో ఒక కలెక్షన్ ఈవెంట్ అయితే ఇచ్చింది. సో ఈ ఈవెంట్లో మనకు ఫ్రీగా ఐటమ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ ఐటమ్స్ అనేది మనకు ప్రతి ఒక్కటి ఫ్రీగా వస్తాయి. ఇది ఎట్లా మనకు కౌంట్ అవుతుంది అంటే మనం క్రేట్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మనకి బార్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. సో ఈ బార్ ఇంక్రీజ్ అయినప్పుడు మనకు ఐటమ్స్ అనేది అన్లాక్ అయితే, ఇక్కడ ఉన్న ఐటమ్స్ అయితే అన్లాక్ అయితే అవి కలెక్ట్ చేయడానికి అయితే వస్తాయి అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రీగా వచ్చే ఐటమ్స్ అయితే. జస్ట్ మీరు ఒకసారి ఓపెన్ చేసుకొని చూడండి అప్డేట్ చేసినాక. సో ప్రతి ఒక్కటి మనకు ఫ్రీగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను కలెక్ట్ చేసుకున్నాను చూడండి. సో ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, మిథిక్ ఫ్రాగ్మెంట్స్ ఉన్నాయి, ఫ్రేమ్ ఉన్నది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకు మెటీరియల్ ఉన్నది, ఒక ఇమోట్ ఉన్నది, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఓపెన్ చేద్దాము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకు మెటీరియల్స్ ఉన్నాయి, ఏజీ కరెన్సీ ఉన్నది అండ్ నేమ్ కార్డు ఉన్నది అన్నమాట. సో ఇవన్నీ మనకు ఫ్రీగా వస్తాయి. జస్ట్ మీరు క్రియేట్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తా అంటే ఇది ఆటోమేటిక్గా మనకు లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంక్రీజ్ అయినప్పుడు మనకు అన్లాక్ చేయ అంటే మనకు కలెక్ట్ చేయడానికి అయితే ఆప్షన్ అయితే వస్తుంది అన్నమాట. అండ్ అట్లనే మనకు ఒక టైటిల్ అయితే వచ్చింది ఇది. సో ఇది మనం లైట్ తీసుకుందాం టైటిల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఈవెంట్ సెక్షన్లో ఒక చెత్త ఈవెంట్ అయితే వచ్చింది. జస్ట్ ఈవెంట్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లాసిక్ హీట్ వేవ్ అని చెప్పేసి ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టి ఐస్ క్రీమ్ పెట్టారు. మనము గేమ్స్ ఆడితే మనకి ఐస్ క్రీమ్లు వస్తాయి. సో ఈ ఐస్ క్రీమ్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనము టైం లిమిటెడ్ అవుట్ఫిట్ అయితే రెడీమ్ చేసుకోవాలి. ఏందో టైం లిమిటెడ్ ఉన్నది అండ్ మనకు పర్మనెంట్స్ ఉన్నది అనుకోండి. కాకపోతే అవుట్ఫిట్ అయితే నాకు అంతగా నచ్చలేదు, అంత మంచిగా లేదు, అంత చెత్త చెత్త ఉన్నది ఈ ఈవెంట్ అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవే అన్నమాట మనకు అవుట్ఫిట్ ఉన్న హెడ్ గేర్. సో మన దగ్గర ఐస్ క్రీమ్ ఉంటే మనం రెడీమ్ చేసుకోవచ్చు. నాకైతే నచ్చలే, లైట్ తీసుకుంటాను ఈవెంట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు క్లాసిక్ రేట్లో కొత్త క్లాసిక్ రేట్స్ అయితే తీసుకొచ్చారు. బట్ పాత మోడలే ఉన్నదన్నమాట. మనకు థీమ్ అనేది ఏం చేంజ్ చేయలేదు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు సోల్జర్ క్రేట్స్ మీరు ఓపెన్ చేసిర్రు అనుకోండి. సో ఇక్కడ కింద మనకు సోల్జర్ క్రేట్స్ ఉన్నాయి కదా, Soldier crates open చేస్తే మనకు డిఫరెంట్ లాంగ్వేజెస్ వాయిస్ ప్యాక్స్ అయితే వచ్చినాయి అన్నమాట.
I got your back.
సోల్జర్ క్రేట్లలో మనం ఫ్రీగా పొందొచ్చు అన్నమాట. సో వాయిస్ ప్యాక్స్ అనేది. సో ఇప్పుడైతే నేను క్రేట్ ఓపెన్ చేస్తా. సో చూద్దాం మనకు ఎంత లక్ ఉన్నదో ఇంకతను. సో మీరు లక్ ఇంక్రీజ్ కావాలంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేసుకోండి.
ನಾನು ನಿಮ್ಮ ಹಿಂದೆ ಇದ್ದೇನೆ.
సో ఇక్కడ మనకు తమిళ్ వచ్చింది, తెలుగు వచ్చింది, కన్నడ వచ్చింది, మలయాళం వచ్చింది, డిఫరెంట్ లాంగ్వేజెస్ వాయిస్ ప్యాక్స్ అయితే వచ్చినాయి.
ഞാൻ നിന്റെ പിന്നിലുണ്ട്. నేను ఈ వెనకే ఉన్నాను. విన్నర్ ఒక్కడే ఉండాలి. వెళ్దాం పదా.
సో ఇది మనకు తెలుగు వాయిస్ ప్యాక్ అన్నమాట.
అక్కడ శత్రువులున్నారు.
సో ఫస్ట్ అయితే మనం క్రేట్ ఓపెన్ చేద్దాము.
నేను ఈ వెనకే ఉన్నాను.
సో క్రేట్ ఓపెన్ చేసి తర్వాత మనం ఈ వాయిస్ ప్యాక్ అయితే ఇందాము. సో నా దగ్గర అయితే సోల్జర్ క్రేట్ లేవు.
ನಾನು ನಿಮ್ಮ ಹಿಂದೆ ಇದ್ದೇನೆ. ഞാൻ നിന്റെ പിന്നിൽ.
நான் உன் பின்னாடி தான் இருக்கேன்.
సో బీపీ కాయిన్స్తో మాత్రమే నేను ఈ క్రేట్ అనేది ఓపెన్ చేస్తున్నా. సో చూద్దాము ఏమవుతుందో. సో ఫస్ట్ క్రేట్ ఏమొస్తుంది, బుగ్గ సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి. Next crate silver coins, silver coins వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి. ఏం చేసుకోవాలిరా, వాయిస్ ప్యాక్ రాదురా భయ్. మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఓ స్టిక్కర్ వచ్చింది. మళ్ళీ ఓపెన్ చేస్తాను. సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి. సిల్వర్ కాయిన్స్ కావాలనుకున్నప్పుడు ఇయ్యడు కానీ అవసరం లేనప్పుడు ఇస్తాడయ్యా వీడు. మళ్ళీ నెక్స్ట్ ఓపెన్ చేస్తాను. సో సూపర్ సూపర్ మనకు తమిళ్ వాయిస్ ప్యాక్ అయితే వచ్చింది. సో తమిళ్ మనకు రాదు కానీ మనం తెలుగు వాయిస్ ప్యాక్ కోసం మళ్ళీ ఓపెన్ చేద్దాము. తమిళలో వాళ్ళు ఉన్నారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరైతే లైక్ వేసుకోండి, లైక్ అయితే మనకు కొంచెం లక్ అనేది పెరుగుతుంది. సో ఇంకో ఇంకోటి అయితే ఓపెన్ చేసిన, ఈసారి ఏమొచ్చింది, ఏం రాలే. మళ్ళీ సిల్వర్ కాయిన్సే, మళ్ళీ సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి, మళ్ళీ సిల్వర్ కాయిన్స్. ఈ సిల్వర్ కాయిన్స్ ఏం చేసుకోవాలో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి, స్టిక్కర్ వచ్చింది, మళ్ళీ స్టిక్కర్ వచ్చింది. ఈ టక్కటక్క ఓపెన్ చేద్దాం. ఒక అవుట్ఫిట్ వచ్చింది, సిల్వర్ కాయిన్స్. ఏ తెలుగు వాయిస్ ప్యాక్, అరే బై మిస్టేక్ క్లిక్ చేసిన తెలుగు వాయిస్ ప్యాక్ అయితే వచ్చేసింది.
నేను ఈ వెనకే ఉన్నాను.
సో సూపర్ అన్నమాట, మనకు తెలుగు వాయిస్ ప్యాక్ అయితే వచ్చేసింది. ఇన్వెంటరీ పోయి చూద్దాం మనం ఈ వాయిస్ ప్యాక్ని. సో ఇన్వెంటరీ అయితే ఓపెన్ చేస్తున్నా. సో ఇన్వెంటరీ పోయి ఇక్కడ మనకు వాయిస్ ప్యాక్లో పోతే ఇక్కడ డిఫాల్ట్ వాయిస్ ప్యాక్స్ చాలా ఉన్నాయి. కిందికి స్క్రోల్ చేద్దాము. ఎక్కడన్నది ఎక్కడన్నది ఎక్కడ ఇగ్గో ఇక్కడ తమిళ్ వాయిస్ ప్యాక్ ఉన్నది, తెలుగు వాయిస్ ప్యాక్ ఉన్నది. సో తెలుగు వాయిస్ ప్యాక్ అన్నమాట మనకి ఇవ్వదాకా వచ్చింది. సో ఇక్కడ మనం తెలుగు వాయిస్ ప్యాక్ని క్లిక్ చేద్దాము.
క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎట్లున్నాయో.
నేను లోపలికి వెళుతున్నాను.
మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను నిన్ను కవర్. వెళ్దాం పద. నేను వెనక్కి చూసుకుంటాను. ముందు ఆపద ఉంది, నా దగ్గరికి రా.
గమ్మత్తున్నది ఈ వాయిస్ ఓవర్ అయితే. సో మన ఎవరన్నా స్ట్రీమర్ది వాయిస్ ఓవర్ ఇప్పితే బాగుండు.
దూరంగా వెళ్ళు. ఏయ్, రూమ్లోకి వెళ్ళు. చార్జ్.
నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనకు సినిమాలకు డబ్బింగ్ చెప్పేటోళ్ళు ఉంటారు కదా, సో అట్లున్నాయి అన్నమాట ఈ వాయిస్ ప్యాక్ అనేది. మీకు ఎట్లా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వాయిస్ ప్యాక్ అయితే వినండి.
నేను లోపలికి వెళుతున్నాను. నేను నిన్ను కవర్ చేస్తాను. వెళ్దాం పద. నేను వెనక్కి చూసుకుంటాను. ముందు ఆపద, నా దగ్గరికి రా. ఒంగో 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 ఒంగో. కారెక్కు. ప్రమాదం పొంచి ఉంది. ఆపు బ్రిడ్జ్. నా వెనకే రా. ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.